Jangaon నుండి సూర్యాపేటకు వెళ్ళే దారి ఈ రోడ్డు నిర్మాణం జరిగి ఒక 6 సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఈ టోల్గేటు దేవరుప్పుల మండలం singarajupalli దగ్గర టోల్గేటు నిర్మాణం జరిగింది. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా టోల్గేటు డబ్బులను ఏదైతే కస్టమర్ దగ్గర నుంచి వెళ్ళి అనేక వాహనాల దగ్గర నుంచి వెళ్ళి వసూలు జరుగుతూ ఉంది. ఇక్కడ ఏదైతే నిబంధనలకి ఉండవలసిన అన్ని సౌకర్యాలు లేవని ఈరోజు దేవరుప్పుల మండలం cpm గా ఇక్కడ మేము దీన్ని నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడ దీనికి 108 ఇక్కడనే ఈ కేంద్రం దగ్గరనే టోల్గేట్ దగ్గర ఉండవలసిన అవసరం ఉంది. ఇప్పటి వరకు కూడా ఇక్కడ అలాంటి కార్యక్రమాన్ని అది 108 లేదు సౌకర్యం. అదేవిధంగా దాదాపు 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ కరెంటు పోల్లు వారికి సంబంధించిన పోల్లు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా లైట్లు వెలగకపోవడం కూడా జరుగుతూ ఉంది. అదే క్రమంగా ఇక్కడి నుంచి వెళ్ళి దేవరుప్పుల ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ మండల కేంద్రంలో కూడా లైట్లు వెలగకపోవడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మేము అనేక సార్లు కూడా వినతి పత్రాలు స్థానిక తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు కూడా వీరిపై తీసుకోలేదు. ఇప్పుడు jangaon జిల్లాలో మేము గత వారం రోజుల క్రితం కనుక ఈ టోల్గేట్కి సంబంధించిన చర్యలు కూడా కలెక్టర్కు వినతి పత్రం ఇస్తే ఓన్లీ నెల్లుట్ల బ్రిడ్జి మీదనే లైట్లు వెలిగించడం ఈ 3 రోజుల నుంచి జరిగింది. అందుకోసం.